Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి స్పెషల్ పండగలప్పుడు కానీ లేదా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా క్విక్గా ఈజీగా చేసుకునే టేస్టీ స్వీట్ రెసిపీ రవ కేసరి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ రవ కేసరి చేసుకోవటానికి ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కాజు ఇంకా బాదాం ముక్కలను వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. ఈ రవ కేసరి చేసుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్ని కాస్త ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కాజు ఇంకా బాదం ఇలా లైట్గా వేగిన తర్వాత ఎండు ద్రాక్షను కూడా వేసుకుని గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా నిదానంగా దోరగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇలా గోల్డెన్ కలర్లోకి మారిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరి కాస్త నెయ్యిని వేసుకుని 1 కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా చేసుకుంటాం, ఆ రవ్వని వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ రవ్వ వేగే లోపల మరొక స్టవ్ పైన 3 కప్పుల నీళ్లను ఒక గిన్నెలోకి వేసుకుని మరిగించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల నీళ్లను తీసుకోవాలి. 1 కప్పు రవ్వకి 3 కప్పుల నీళ్లను తీసుకోవాలి. బొంబాయి రవ్వను ఇలా కలుపుకుంటూ నిదానంగా వేయించాలి. రవ్వ ఎంత బాగా వేగితే కేసరి టేస్ట్ అంత బాగుంటుంది. రవ్వ సరిగా వేగకపోతే కేసరి టేస్ట్ అస్సలు బాగుండదు. 5 మినిట్స్ వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంది. అలాగే ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. రవ్వ ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1.25 కప్పు షుగర్ని వేసుకోవాలి. 1 కప్పు రవ్వకి 1.25 కప్పు షుగర్ని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీపి తక్కువ తినేటట్టయితే షుగర్ని కాస్త తగ్గించుకొని వేసుకోవచ్చు. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని షుగర్ని వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి మరిగించుకున్న నీళ్లను వేసుకోవాలి. 3 కప్పుల నీళ్లను మరిగించుకున్నాం కదా, ఆ వేడి నీటిని వేసుకుని ఇప్పుడు మరలా స్టవ్ను వెలిగించుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 3 నిమిషాల పాటు రవ్వను ఉడికించుకోవాలి. 3 మినిట్స్ తర్వాత రవ్వ బాగా ఉడికి ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకొని కలుపుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఫుడ్ కలర్కి బదులుగా కుంకుమ పువ్వును పాలల్లో నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంకాస్త నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. నెయ్యిని వేసి కలుపుకున్న తర్వాత 2-3 యాలకులని దంచుకొని ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. యాలకులను అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేయటం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చివరగా ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రవ కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. రవ కేసరి చేసుకోవటానికి 1 కప్పు రవ్వను తీసుకుంటే 3 కప్పుల నీళ్లు, 1.25 కప్పు షుగర్, అలాగే హాఫ్ కప్పు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి 1 కప్పు వరకు వేసుకోవచ్చు.
ఈ కొలతలతో నేను చూపించిన విధంగా ఒకసారి కేసరిని ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రవ్వ కేసరిని పండగలప్పుడు చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పోపుల పెట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.